హాయ్, హలో, నమస్తే, welcome back to Raza properties. ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది ఆంధ్రప్రదేశ్ రాజధాని అయిన విజయవాడ గుంటూరు నేషనల్ హైవేకి దగ్గరలో నూట నలభై నాలుగు గజాల్లో దగ్గరుండి కట్టుకున్న జీ ప్లస్ వన్ బిల్డింగ్ అనేది బ్యాంక్ ఆక్షన్లో సేల్కి వచ్చిందండి. ఈ వీడియోలో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు అనేవి తెలియజేస్తానండి. ఈ వీడియోని చివరి వరకు చూడండి, ఎక్కడ కూడా స్కిప్ చేయమాకండి. అలాగే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది ఆంధ్రప్రదేశ్ రాజధాని అయిన విజయవాడ గుంటూరు నేషనల్ హైవేకి పక్కన నలభై అడుగుల రోడ్డు అండి. ఇది ఇది మంగళగిరి సర్వీస్ రోడ్డు అండి. ఈ రోడ్డుకి రెండో ఇల్లు అండి ఇది ఇప్పుడు సేల్కి వచ్చిన ప్రాపర్టీ అనేది. ఇది వెస్ట్ ఫేసింగ్లో ఉంటుందండి. ఇంటి ముందు రోడ్డు వచ్చేసరికి పది అడుగుల రోడ్డు అండి. ఇక్కడ మనం చూసుకోవచ్చండి. ఇది నలభై అడుగుల సర్వీస్ రోడ్డు అండి. దాని పక్కనే నేషనల్ హైవే అండి. నేషనల్ హైవేకి సుమారు వంద మీటర్ల దూరంలోనే ఉండే బిత్రవారి స్ట్రీట్లో ఈ ప్రాపర్టీ అనేది ఇప్పుడు మనకి సేల్కి వచ్చిందండి. సో ఇప్పుడు మనం హాల్లోకి అయితే ఎంటర్ అవుతున్నామండి. కింద చూసుకోవచ్చండి, ఫ్లోరింగ్ అంతా కూడా మార్బుల్ ఫినిషింగ్ ఇచ్చారండి. సిమెంట్ ర్యాక్స్ ఇచ్చారండి. అలాగే సీలింగ్ కూడా చేస్తుందండి. ఇప్పుడు మనం ఇది బెడ్రూమ్ చూస్తున్నామండి. సిమెంట్ ర్యాక్స్ కూడా ఇచ్చారండి. పైన స్టోరేజ్ కోసం అటకలాగా ఇచ్చారు. సీలింగ్ కూడా చేసిందండి. ఇది డైనింగ్ కమ్ బెడ్రూమ్ లాగా చేసుకోవచ్చండి. దీనికి కూడా సిమెంట్ ర్యాక్స్ అనేవి ఇచ్చారు. సీలింగ్ కూడా చేస్తుందండి. ఇప్పుడు మనం కిచెన్లోకి ఎంటర్ అవుతున్నామండి. పైన స్టోరేజ్ కోసం అటకలాగా ఇచ్చారండి. సిమెంట్ ర్యాక్స్ ఇచ్చారండి. అలానే గ్యాస్ కట్టు పక్కనే షింక్ కూడా ఇచ్చారండి. ఇదంతా కూడా వాష్ ఏరియా అండి. ఇక్కడ చూసుకోవచ్చండి. పై వరకు కూడా టైల్ ఫినిషింగ్ ఉందండి. ఇది బాత్రూమ్ అండి. సో ఇక్కడ మనం చూసుకోవచ్చండి, సేఫ్టీగా ఐరన్ గ్రిల్స్ తో మెష్ కూడా ఇచ్చారండి. సో ఇదే విధంగా పై ఫ్లోర్ కూడా సేమ్ ఇలాగే కన్స్ట్రక్షన్ అయితే చేశారండి.
సో దీనికి రెంట్స్ అనేవి సుమారు ముప్పై వేల దాకా వస్తాయండి. సో ఎవరు కూడా ఈ ప్రాపర్టీని మిస్ చేసుకోమాకండి. ఈ ప్రాపర్టీ కానీ నచ్చితే స్క్రీన్ మీద కనపడుతున్న మా నెంబర్కు కాంటాక్ట్ చేయండి. అలాగే లైవ్ విజిట్ కూడా చేపిస్తామండి. ఇది ఇప్పుడు మనకి బ్యాంక్ ఆక్షన్లో కేవలం నలభై ఏడు లక్షలకే ఫ్లెక్సిబుల్ ప్రైస్కి సేల్కి వచ్చిందండి. ఇది బ్యాంక్ ఆక్షన్ కాబట్టి మనకి ఇప్పుడు చాలా అంటే చాలా తక్కువ ప్రైస్కి సేల్కి వచ్చిందండి. సో ఎవరు కూడా ఈ ప్రాపర్టీని మిస్ చేసుకోమాకండి. అలాగే మీ ఫ్రెండ్స్, ఫ్యామిలీ మెంబర్స్, రిలేటివ్స్కి అనేది ఈ వీడియో అనేది సెండ్ చేయండి. వారిలో ఎవరికైనా ఈ ప్రాపర్టీ అనేది యూజ్ అవ్వచ్చండి. అలాగే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ ప్రాపర్టీకి మేజర్గా రిపేర్స్ అనేవి ఏమీ లేవండి. మొత్తం మైనర్ రిపేర్స్ అండి. ఇది చేసుకొని రెడీ టు మూవ్ హౌస్ అండి ఇది. సో ఎవరు కూడా మిస్ చేసుకోమాకండి ఈ ప్రాపర్టీని. అలాగే మా ఫేస్బుక్ మరియు ఇన్స్టాగ్రామ్ను ఫాలో అవుతూ ఉండండి. వాటి లింక్స్ కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. Thank you.